ఎందుకంటే ఇప్పుడు కల్కి సినిమా అని చెప్పేసి మీరు చూసారా గురుగారు అదేమన్నా? అయితే దాంట్లో shambhala nagaram అనేది ఒక కీలకమైన నగరం. సినిమాలోనే ఒక shambhala nagaram అనేది ప్రపంచం మొత్తము, అంటే ఆ సినిమాలో ఎలా తీసుకున్నారంటే ఫస్ట్ కాశీ, మన జీవన విధానం స్టార్ట్ అయింది, మనుషులు స్టార్ట్ అయింది కాశీ నుంచి. మన చరిత్రలు చెప్తున్నాయి, అక్కడి నుంచి తీసుకుంటాం. ప్రపంచం అంతా ఎండిపోతే కాశీ దగ్గరికి వస్తుంది. కాశీలో కూడా గంగ ఎండిపోతుంది. అక్కడ ఒక పిరమిడ్ లాంటివి క్రియేట్ చేస్తారు. దానికంటే one of the best Shambhala నగరం. ఒక దగ్గర shambhala nagaram ఉంటుంది. కానీ shambhala nagaram ఎవరికి కనిపించదు. అక్కడ ఒక నగరం ఉండి అక్కడ ఎన్ని వేల మంది ప్రజలు ఉంటారు, పూజలు జరుగుతుంటాయి, ధ్యానాలు జరుగుతుంటాయి. కానీ shambhala nagaram కొండ కనిపిస్తుంది. స్పీడ్గా వెళ్ళి గుద్దుకుంటే దాని లోపలికి వెళ్ళిపోతారు shambhala nagaram అని. చాలామందికి ఒక డౌట్ వచ్చింది ఏంటంటే, shambhala nagaram అనేది ఉందా, ఉంటే ఎలా ఉంటుంది, అది ఎప్పుడు కనిపిస్తుంది, దాంట్లోకి వెళ్ళడం ఎలా, అది ఎలా ఉంటుంది?
ఇప్పుడు shambhala nagaram అనేది అది మేము యో యోగులుగా ముప్పై ఆరు సంవత్సరాలు దాదాపుగా హిమాలయాలతో పరిచయం ఉన్నటువంటి మాకు, మేము కూడా అన్వేషణ సాగించడం ఎన్నోసార్లు చేసాం. మాతో పాటు సైంటిస్టులు చేస్తున్నారు, రష్యన్ సైంటిస్టులు, జర్మనీ, జపాన్ అందరూ కూడా ఈ shambhala nagaram వేటలో చాలామంది మా దగ్గర కనపడుతుంటారు. మమ్మల్ని కూడా మేము సహాయం చేస్తామని అడుగుతూ ఉంటారు. మాతో గుహల్లో కొంతకాలం ఉంటారు. కొందరు కాళ్ళు పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారు, ఐస్ ఫ్రాస్టింగ్ జరిగిన వాళ్ళు ఉంటారు, ఐస్ బైట్ జరిగిన వాళ్ళు ఉంటారు. ఎన్నో ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ఆ ఎక్విప్మెంట్ అంతా పోయి చివరికి ఏమీ తెలుసుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది ఉంటారు. అలాగే రజనీకాంత్ కూడా వస్తుంటారు హిమాలయాలకి, చాలామంది వస్తుంటారు. మేము గుహల్లో ఉంటుంటాం కదా, వీళ్ళందరినీ చూస్తుంటాం. కానీ నిజానికి భౌతికమైనటువంటి అన్వేషణతోటి shambhala నగరాన్ని ఎవరు చేరలేరు. మీరు అంటున్నారు దాన్ని గుద్దితే వెళ్ళిపోతుంది, అది it's an hypothetical, అంటే ఒక వాళ్ళకి ఊహా ఊహాజనితమైనటువంటి దాంతో వాళ్ళు స్టోరీ చేసి ఉండొచ్చు.
సినిమాలో అలాగే చూపించారు. ఓకే,
కానీ నిజానికి మాత్రం అలాగే ఉండదు. నేను చెప్పినట్టుగా శరీరాన్ని ప్యారలల్ జోన్స్ అని ఉంటాయి మాకు. అది కూడా రహస్యం చెప్పకూడదు, అయినా కొంచెం చెప్తాను.
కొద్దిగా మాకోసం.
ప్యారలల్ జోన్స్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాం, ఇక్కడే కూర్చున్నాను, ఇక్కడ కూర్చున్న నేను అయోధ్యలో కనపడవచ్చు,
ఇక్కడ కూర్చున్న మీరు అయోధ్యలో కనిపించచ్చు.
అయోధ్యలో కనపడవచ్చు.
ఓకే, అదేలా?
అయోధ్యలో ఉన్న నేను నైమిషంలో కనపడవచ్చు.
ఓకే,
ఎలా అంటే ఇది నాకు సంబంధించిన విషయం కాదు. నన్ను డివిజన్ చేయగలిగినటువంటి ఒక శక్తి ఉంటుంది మాకు హిమాలయాలతో.
హ్మ్.
మేము ప్రసారకులం అంటే ఒక్కొక్కరు సెక్షన్స్ ఉంటాయి దీంట్లో కూడా. యోగుల్లో కూడా సిద్ధాశ్రమంలో ఉన్నటువంటి యోగులు ఎవరికి కంటికి కనపడినటువంటిది సిద్ధాశ్రమాలు. ఎలా అయితే shambhala nagaram కంటికి కనపడదు అంటే భౌతికమైనటువంటి శరీరానికి అందనటువంటి విషయం గురించి మీరు మాట్లాడుతున్నారు.
హ్మ్.
మరి శరీరంతో చూడలేనటువంటిది ఈ భౌతిక ప్రపంచంలో ఉందంటే భౌతిక ప్రపంచానికి ప్రతి ఈ భౌతికంగా మీరు చూసే ప్రతి ప్రపంచానికి వెనక ఇప్పుడు మీరున్నారు, మీ శరీరం ఉంది. ఈ శరీరంలో మీరు ఎక్కడున్నారు?
నేను ఇక్కడనే ఉన్నా.
మీరున్నారని నిరూపించగలరా? ఇప్పుడు చాలామంది హేతువాదులు అంటారు దేవుడు ఎక్కడున్నాడో చూపించమని. మీరు ఎక్కడున్నారో చూపించమంటే,
హ్మ్. నేను ఇక్కడనే ఉన్నా, ఇలాగున్నాను.
మీరు ఇక్కడ ఉన్నారంటే ఎవరు మీరు? ఈ శరీరమా
అంతే.
అని అనుకుంటున్నారు. కానీ మీ అదే శరీరం మీరు పోయిన తర్వాత కూడా ఉంది కదా, మీ భార్య ఎందుకు తీసేయమంటుంది? మీరు అక్కడే ఉంటారు కదా.
హ్మ్. పోయిన తర్వాత ఇక అది పనికి
మీ బ పోవడం ఏంటి? ఎవరు పోయారు
నా ఆత్మ వెళ్ళిపోయింది కదా నా శరీరంలో నుంచి.
అసలు? ఎవరు నువ్వు?
భగవంతుడు సృష్టించిన ఒక జీవిని.
ఆయన చనిపోయాడు అంటారు. ఆయన చనిపోయిన ఆయన ఇక్కడే ఉన్నాడు అంటే లోపల ఇంకొకటి ఏదో ఉంది.
హ్మ్.
అర్థమవుతుందా?
హ్మ్.
అలాగే ఈ కనిపించే జగత్తుకి కనిపించనిది ఏదో ఆధారమై ఉన్నది. ఆ ఆధారం ఏదైతే ఉందో ఆ ఆధారాన్ని పట్టుకోవాలి.
ఓకే.
అది పట్టుకోవాలంటే దానికి పట్టుకోవడానికి శరీరం, శరీర మాధ్యం కలు ధర్మ సాధనం. It's an instrument. మీకు ఇది ఒక సాధనం మాత్రమే, ఇది మీరు కాదు. మీ పెన్ను మీరు రాయడానికి ఒక సాధనం.
హ్మ్.
ఈ కెమెరా మిమ్మల్ని చూపించడానికి ఒక సాధనం. అలాగే మీరు ఆ కనపడని దాన్ని తెలుసుకోవడానికి ఇచ్చిన సాధనం ఇది. మీరేం చేస్తున్నారు? కనిపించే వాటితో బంధం పట్టుకు,
హ్మ్.
భార్యగా, పిల్లలుగా, బంధువులుగా ఏమయ్యారు? మీకు ఇచ్చినటువంటి పని మానేసి కెమెరాతో మీరు మిమ్మల్ని షూట్ చేయడానికి ఉపయోగించే సాధనాన్ని మీరేం చేస్తున్నారు? దాంతో వెనక దురద పెడితే గోక్కుని,
హ్మ్.
లేకపోతే రకరకాలుగా ఆ పైన డెప్ప తీసుకుని కొంచెం అన్నం వడ్డించడానికి ఇలా ఉపయోగిస్తే,
అంటే శరీరాన్ని ధ్యానం కోసం.
అందుకే వచ్చింది శరీర మాధ్యం కలు ధర్మ సాధనం.
హ్మ్.
ధర్మ అర్థ కామ మోక్ష అంటే శరీర అదే అదే చెప్తున్నాను.
కొ- shambhala నగరానికి ఎలా వెళ్ళడం మరి? ఆ!
ఇప్పుడు ఈ శరీరం అనే సాధనాన్ని ఉపయోగించి మీరు వెళ్ళాలి.
హ్మ్.
అప్పుడు ప్యారలల్ జోన్స్ అని మాకు సాధకులకు మాత్రమే అక్కడికి వెళ్ళబడతాం.
హ్మ్.
ప్యారలల్ జోన్స్ అంటే హిమాలయాల్లో, భౌతిక హిమాలయాల్లో కొన్ని రహస్య ప్రదేశాలు ఉంటాయి. ఆ రహస్య ప్రదేశాలు ఇక్కడ మానవాళిలో ఉన్నటువంటి కొందరికి మాత్రమే వారి చేత మనం సెలెక్ట్ చేయబడతాం. అంటే సెలక్షన్ అంటే ఏంటి తెలుగులో? అంటే ఎన్నిక చేయబడతాం, ఎంపిక చేయబడతాం.
ఎన్నిక చేయడం. హ్మ్.
ఎంపిక చేయబడిన కొందరిని హిమాలయాల వైపు వాళ్ళు మానసికంగా డ్రైవ్ చేస్తుంది. అలా వెళ్ళిన వాళ్ళమే మేము.
హ్మ్.
అలా డ్రైవ్ మనకు తెలీదు, వెళ్ళిపోతుంటాము. ఎంత పిచ్చో, ఎందుకు వెళ్తున్నామో కూడా తెలియదు. గోబీ ఎడారిలో మీకు టిబెట్టు ఆ ప్రాంతంలో మంగోల్ మంగోలియా, దాని మధ్యలో డెజర్ట్ ఎంత ఉంటుందంటే మీకు వేలు వేలు కిలోమీటర్లు కనపడుతుంటుంది.
హ్మ్.
ఎందుకు నడుస్తున్నామో తెలీదు. ఐస్లో కూరుకుపోయి ఐస్ బయట అయిపోయినా ఏమైపోయినా అలా వెళ్తానే ఉంటాం. ఏదో పిచ్చి పట్టిన వాళ్ళు ఏదో లాగేసుకుంటూ వెళుతున్నట్టుగా వెళ్తుంటాం. వెళ్ళి వెళ్ళి ఎందుకు వెళ్ళామో తెలియదు. నియమింపబడినట్టు గుహలో చేరి, అది కూడా అప్రయత్నంగా జరుగుతూ ఉంటాయి. ఈ అనుభవాలు ఎవరికి చెప్పకూడదు, హాస్యాస్పదంగా ఉంటాయి. ఒక పిచ్చివాడు వెళ్ళిపోతుంటాడు, అలా వెళ్తుంటాం.
హ్మ్.
ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నామో కూడా తెలియదు, ఎందుకు చేస్తున్నామో కూడా తెలియదు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అలసిపోయి సొలిసిపోయి అక్కడ కూర్చుంటే కూర్చున్నామనేటటువంటి సంగతి కూడా తెలియకుండా ఈ శరీరం సమాధిలోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
అలా వెళ్ళిపోయిన తర్వాత అది ఈ శరీరం కానటువంటి వేరే శరీరం వేరే చోటకు లాగబడుతుంది.
హ్మ్.
ఆ శరీరంతో shambhala లో కానీ సిద్ధాశ్రమంలో కానీ ప్రవేశిస్తుంది.
ఓకే.
అందుకని వీళ్ళు ఊహించి ఏం చేశారు, ఇలా గుద్దితే వెళ్ళిపోయినట్టుగా చూపిస్తారు. దీన్ని ప్యారలల్ జోన్ అంటారు. ఈ జోన్లో ఈ శరీరాన్ని వదిలితే ఆ జోన్లోకి ట్రిప్ అవుతాం.
ఓకే.
ఇది ఏంటంటే ఒకసారి మీరు అంతరిక్షంలోకి వెళ్ళారనుకోండి, అంతరిక్షంలో మీరు జర్నీ చేయరు, రాకెట్ ఇలా వెళ్తుంది కదా, రాకెట్ స్పేస్లోకి వెళ్ళిన తర్వాత సర్టెన్ ప్లేస్కి వెళ్ళిన తర్వాత రాకెట్ వదిలేస్తుంది.
అవును.
అక్కడి నుంచి మరలా శాటిలైట్స్ ఇవి ప్రయాణం చేస్తాయి. అక్కడ జీరో గ్రావిటీ ఉంటుంది, అంటే భూమి ఆకర్షణ శక్తి ఉంటుంది. ఇక్కడి నుంచి నాలుగు వందలు మైళ్ళ కిలోమీటర్లోనే అక్కడ మనకి త్రీ ప్లస్ ఉంది, అంటే ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్. అందరు దేశాలు కలిసి ఒకటి పెట్టుకున్నారు. అక్కడికి ఇప్పుడు సునీత విలియమ్స్ వెళ్ళింది, అక్కడ రీసెర్చ్ చేస్తారనమాట వీళ్ళందరూ.
హ్మ్.
అక్కడి నుంచి నాలుగు వేలు కిలోమీటర్ల పైన మన శాటిలైట్లు ఆర్బిట్లో తిరుగుతుంటాయి.
హ్మ్.
ఒకే ఆర్బిట్లో తిరగాలి.
ఈ ఆర్బిట్ కొంచెం చేంజ్ అయినా క్రాష్ అవుతుంది. అలాగే యోగులు కూడా వాళ్ళు ఈ భూమి అనేటటువంటి మూలాధారం నుంచి లోపల స్పేస్లోకి ప్రయాణం చేస్తారు. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి, ఆజ్ఞాచక్రం అని లోపల కూడా ప్రపంచం ఎలాగుందో నిర్మాణం, ఈ శరీరం అలా నిర్మాణం చేశారు. మీరు అంతరిక్షంలోకి వెళ్ళక్కర్లా, మీరు శాటిలైట్లోకి వెళ్ళి రీసెర్చ్ చేయక్కర్లా, మీ లోపలే మొత్తం అంతరిక్షం ఉన్నది. ఇక్కడికి చేరితే అంతరిక్షంలో చేరినట్టు. ఇక్కడ గ్రావిటీ ఉండదు. మొత్తం ఈ కిందంతా భూమి భూమి పృథ్వీతత్వం అనేది మూలాధారంలో ఉంటుంది. అంతే గ్రావిటీ అంతా ఇక్కడ ఉంటుంది. స్వాధిష్టానంలో బయటికి ఉత్పత్తి స్థానం ఇది. అంటే ప్రాపంచికమైనటువంటి లౌకికమైనటువంటి జీవనంలోకి ప్రయాణం చేయడానికి ఉపయోగపడుతుంది, బయటికి ఉపయోగపడుతుంది. ఇది అంతరంగికంగా ఉపయోగపడుతుంది. జలశక్తిని దాటేయడం అనమాట. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని రాకెట్ దాటుకుని వెళ్ళినట్టు మీ యొక్క కాన్షియస్ దాటుకుని వెళ్తే మీరు అంతరిక్షంలో ప్రయాణం చేస్తే ఏ అనుభవం ఉంటుందో అలాగే అలాగే మీరు అంతరిక్షం సహస్రారాన్ని ఎప్పుడైతే చేరిపోయారో అప్పుడేమో ట్రిప్పింగ్ చేస్తాం అనమాట. ఒక లోకం నుంచి ఇంకో లోకానికి వెంటనే కొన్ని లక్షల కాంతి సంవత్సరాల దూరం ఉన్నదాన్ని దీన్ని జంప్ అంటారు వాళ్ళ భాషలో, సైంటిస్టుల భాషలో. జంప్ చేస్తే ఇంకొక కొన్ని వేల కాంతి సంవత్సరాల దూరం వెళ్ళిపోతారు వాళ్ళు. ఇలా జర్నీ చేస్తే ఎన్నో వేల సంవత్సరాలకు వెళ్ళేదాన్ని జంప్ అంటారు. ఆ జంప్ చేస్తారనమాట. ఆ భాష నాకు సరిగ్గా రాదు, కాకపోతే అనుకోండి. అలాగే మనం కూడా ఈ ప్యారలల్ జోన్లోకి వెళ్ళిన తర్వాత, అంటే ఈ లోపల విడిపోయిన తర్వాత సూక్ష్మ శరీరం జంప్ చేస్తుంది. ఆ జంప్ చేసినప్పుడు సిద్ధాశ్రమంలో సిద్ధులు వాళ్ళు తీసుకోవడానికి, మనం వెళ్ళడానికి కాదు, వాళ్ళు చేసినటువంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్లో భాగంగా సిద్ధాశ్రమంలో కానీ శంబలాలలో కానీ ప్రవేశించడానికి అవకాశం ఉంది. ఇది ప్యారలల్ జోన్స్.
మీరు ప్రవేశించారా shambhala నగరంలోకి?
అవి ఇంకా అంతకు మించి చెప్పలేను. అది అంటే ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే ఇప్పుడు వినే ప్రేక్షకులు ఇలాంటి ప్రయత్నాలు చేయడానికి ముందుకు వస్తారు.
చెప్పవచ్చు.
ఎందుకంటే సహజంగా వాళ్ళకు ఉన్నటువంటి ఉత్సాహంతో అక్కడ పడేటువంటి వాదలు ఎన్నో ఉంటాయి. ఎందుకంటే ముందు శరీరాన్ని సమాయత్తం చేయాలి. అందుకే అన్నిటికంటే ముఖ్యం ఇప్పుడు ఒక అణు రియాక్టర్ ఉంది. అణు రియాక్టర్ ఎవరింట్లో పడితే వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటే శుభ్రంగా బోల్డ్ అంత పవర్ ఉంటుంది కదా. ఒక అణు రియాక్టర్ కొన్ని వేల సంవత్సరాల వరకు అలా పవర్ ఇస్తుంటుంది. అలాగే విద్యుత్ కేంద్రం ఉందనుకోండి, హైడ్రో పవర్ ఉందనుకోండి, దానికి చాలా కా కాస్ట్లీ. తర్వాత థర్మల్ పవర్ ఉందనుకోండి, దాని బొగ్గు ఇవన్నీ కావాలి, అది పవర్ వేస్తుంది, ఇది పవర్ వేస్తుంది. విండ్ పవర్ ఉంది, దానికి ఇంకా కాస్ట్ అవుతుంది. కానీ ఇది స్పేస్ పవర్. ఏది ఏది ధ థర్మల్ ధర్మో అంటే ధర్మో పవర్ ఉందంటే ఏంటి? ఇది ధర్మో కాదు, ఇది ఏంటి మీకు చెప్పాను, No no
Thermal power.
అణు రియాక్టర్, అణు ఇంధనం చూశారు కదా, అణు ఇంధనం తయారు చేయటం మీకు ఉన్నాయి కదా, న్యూక్లియర్ పవర్. వీటికి వీటిలాగా సులువుగా అయిపోదు. దానికి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ మెజర్స్ తీసుకోవాలి. ప్రపంచంలో అతి తక్కువ మంది మాత్రమే దానికి పర్మిషన్ ఇస్తారు. ఎందుకంటే ఒక్క అణు రియాక్టర్ పేలిందంటే భూమండలం అంతా పేలిపోయే అంత ప్రమాదం ఉంటుంది. చూశారు కదా జపాన్లో మొత్తం జపాన్ అంతా కూడా ఎంత అల్లకల్లోలం అయిపోయిందో. అంచేత అణుశక్తికే సేఫ్టీ అండ్ సెక్యూరిటీ తీసుకుంటే అణుశక్తి కంటే కోటాను కోట్ల రెట్లు శక్తివంతమైంది మన శరీరంలో ఉంది. దాన్నే కుండలిని శక్తి.
కుండలిని శక్తి. ఎందుకంటే ఈ మధ్య
ఈ కుండలిని శక్తిని మీరు కనుక ప్రేరణ చేస్తే ముందు శరీరం అనేటటువంటిది ఒక లేయర్ ఉంటుంది అణు రియాక్టర్కి. First layer, second layer, third layer, fourth layer, fifth layer. ఆ మధ్యలో
కుండలిని.
ఇగ్నిషన్ పాయింట్ ఉంటుంది. అంటే ఇగ్నిషన్ అంటే అణువును విచ్ఛిన్నం చేస్తుంది. ఇన్ని లేయర్స్ని సేఫ్టీలో పెట్టుకుంటారు. అలాగే మన శరీరానికి కూడా ఫైవ్ లేయర్స్ ఇచ్చారు. పాంచభౌతికమైన శరీరం పృథ్వీ, ఆపహ, తేజస్, వాయురాకాశమేవచ. ఈ ఫైవ్ లేయర్స్ తయారైనటువంటిది ఐదు తత్వాలతో తయారైంది. అందుకు పృథ్వీతత్వం అనేటువంటి శరీరాన్ని సమాయత్తం చేయాలి. ఎందుకంటే ఆ శక్తిని ధారణ చేయడానికి. దాని తర్వాత జలతత్వాన్ని, తర్వాత వాయు అగ్నితత్వాన్ని, తర్వాత వాయుతత్వాన్ని, తర్వాత ఆకాశతత్వాన్ని, ఈ పంచభౌతికమైన శరీరాన్ని సమాయత్తం చేయడానికి మనకి ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనేటటువంటి ఒక అష్టాంగ యోగాన్ని మనకి ఇచ్చారు. ఆ అష్టాంగ యోగం ద్వారా ఈ శరీరాన్ని సమాయత్తం చేసుకుని తద్వారా ఆ యొక్క shambhala కానీ లేకపోతే సూక్ష్మ శరీరం కానీ సూక్ష్మయానం కానీ అవి చేయడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని ఇక్కడ కూర్చుని నేను కుండలిని వచ్చింది అంటే ఇది అబద్ధం అవుతుంది, ఇది అనర్థానికి దారితీస్తుంది.